అందరికీ నమస్కారం ఈరోజు వంతకల్ నియోజకవర్గంలో పట్టణంలో విద్యుత్ ఛార్జీల పైన ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతూ ఉంది దేశంలోనే మన భారతదేశంలోనే విద్యుత్ ఛార్జీలు తగ్గింపుడము తగ్గించడం అనేది ఒక మన రాష్ట్రంలోనే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారే చేపట్టడం జరిగింది ఒక్కసారిగా గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు మేము ఉచిత విద్యుత్ విద్యుత్తు ఇచ్చి భవిష్యత్తులో మేము ఛార్జీలు పెంచమని చెప్పడం ఆ రోజు ప్రమాణ స్వీకారం రోజు చెప్పడం జరిగింది కానీ ఆయన ప్రమాణ స్వీకారం చేసిన తరువాత ఐదేళ్ల కాలంలో తొమ్మిది పర్యాయాలు విద్యుత్ ఛార్జీలను భారీగా ప్రజల పైన భారం మోపడం జరిగింది ఆ విధంగా ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు ప్రజా పేద ప్రజల పైన పెంచడం జరిగితే ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం వచ్చినాక ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ చెప్పిన మేనిఫెస్టోలో చెప్పిన ప్రకారం ఎలక్షన్ల ముందు చెప్పిన ప్రకారం మేము ఛార్జీలు విద్యుత్ ఛార్జీలు పేద ప్రజల కోసం పెంచమనే మాట ఇచ్చినందుకు ఈరోజు ఎన్నో గత ప్రభుత్వం చేసిన పాపాలకు ట్రూ ఆఫ్ ఛార్జీలు వేలాది కోట్లు వస్తున్నా కూడా ఆయన ఈరోజు అవి అధిగమించి ఛార్జీలను తగ్గించారంటే ఒక్కసారి పేద ప్రజల ఉన్న ప్రేమను ఒక్కసారి మీరు ప్రజలంతా తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నాం అదేవిధంగా గడిచిన ఐదేళ్లల్లో జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర ఆర్థిక పరిస్థితి చిన్నాభిన్నం చేసినా కూడా ఇప్పుడు ఏ మాత్రము తగ్గించడానికి వీలు లేని పరిస్థితులు ఉన్నా కూడా ప్రజల సంక్షేమం కోసమే ప్రజల అభివృద్ధి కోసమే కూటమి ప్రభుత్వం ఈ విదయం చేపట్టడం జరిగిందంటే ఒక్కసారి అలాగనే విద్యుత్ కోతలో రాష్ట్రము అనేక ఇబ్బందులకు గురై అగమ్యగోచరమైన పరిస్థితి గత ఐదేళ్లలో జరిగింది ఆనాడు ముఖ్యమంత్రి పంతొమ్మిది పద్నాలుగు పంతొమ్మిదిలో మిగులు విద్యుత్ ఇచ్చిపోతే ఈరోజు పంతొమ్మిది ఇరవై నాలుగులో అతి ఘోరమైన పరిస్థితి విద్యుత్తును లక్ష కోట్ల పైన అప్పులు పెట్టి విద్యుత్ ధాన్ల ఆయన చిన్న భిన్నం చేయడం జరిగిందంటే ఒక్కసారిగా ప్రతి ఒక్కరు గమనించాలి అలాగనే పోతే ఒక విద్యుత్ ఛార్జీల పైనే కాదు రాష్ట్రంలో అన్ని వ్యవస్థల పైన కూడా చాలా ఇబ్బందికరంగా ఉంది ఓన్లీ కమిషన్ల కోసం కకృర్చి పడి విద్యుత్తును మనము ఈ రాష్ట్రంలో ఉత్పత్తి చేసుకోకుండా ఐదు పంతొమ్మిది పైసలకు కొనుగోలు చేయడం జరిగింది జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో అలాంటిది ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని తగ్గించి కొనుగోలు చేసి ఇప్పుడు ఇంకా మిగులు విద్యుత్తుకు వచ్చే కాల పరిస్థితికి వచ్చిందంటే ఒక్కసారిగా మీరంతా గుర్తు చేసుకోవాలి ప్రజలారా తాజాగా రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యకాలానికి సంబంధించి నాలుగు వేల నాలుగు వందల తొంభై ఐదు కోట్లు ట్రూ ఆఫ్ ఛార్జీలు వసూలు చేసినందుకు ఏపీఆర్సీ కూటమి ప్రభుత్వానికి లేఖ రాసింది కానీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ భారాన్ని ప్రభుత్వమే భరిస్తుందని చెప్పడం ఒక చారిత్రాత్మక నిర్ణయం అని తెలియజేస్తున్నాం అలాగనే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఏపీ ఈఆర్సి ఏర్పాటైన నాటి నుంచి తొలిసారి ట్రూ డౌన్ ఛార్జీలు నమోదు కావడం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు చేపడుతున్న విద్యుత్ సంస్కరణలకు ముఖ్య కారణం అని తెలియజేస్తున్నాం అంతేకాకుండా ట్రూ అప్ డౌన్ అమలు ద్వారా విద్యుత్ ఛార్జీలు యూనిట్ కు పైసలు తగ్గించిన కూటమి ప్రభుత్వం జగన్ రెడ్డి పాలనలో ఆక్వా రైతులకు యూనిట్ కు మూడు యాభై పై మూడు యాభై పైసలు వసూలు చేస్తే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఒకటి యాభై పైసలు తగ్గిస్తూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కీలక నిర్ణయం తీసుకున్నారు జగన్ రెడ్డి పాలనలో ఐదు పంతొమ్మిది పైసలు కొనుగోలు చేస్తే నాలుగు డెబ్బై పైసలకు ఈ కూటమి ప్రభుత్వంలో కొనుగోలు చేయడం జరిగింది అంతేకాకుండా రాష్ట్రంలో రెన్యూ ఎనర్జీ అధిక ప్రాధాన్యతను ఇస్తూ ఈ రాష్ట్రంలో సోలార్ అయితే విండ్ పవర్ అయితే ఒక ఉత్పత్తిదారుగా ముందుకు తీసుకుపోయే విధంగా అనేక సంస్కరణల కోసం తీసుకురావడం జరిగింది ఇప్పుడు రాష్ట్రంలోనే రాబోయే రోజుల్లో ఇంకా చెప్పిన మాట ప్రకారం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయితే మా యువనాయకుడు నారా లోకేష్ బాబు గారు అయితే ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసము ఈ రాష్ట్ర ప్రజల కోసము ఓ పక్క సంక్షేమము అభివృద్ధిని ముందుకు తీసుకోతూ అన్ని విధాలుగా ముందుకు తీసుకోతూ ఉన్నారు అలాగనే ఈ పద్దెనిమిది నెలల కాలంలో కూటమి ప్రభుత్వము సూపర్ సిక్స్ సూపర్ హిట్ ఇచ్చిన అన్ని మేనిఫెస్టోలు ఇచ్చినవి దాంట్లో ఇవ్వకుండా ఉన్నటివి కూడా జత చేసి ప్రజల కోసం అభివృద్ధి చేసుకుంటూ ముందుకు పోతుందని తెలియజేసుకుంటూ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటూ ఉన్నాను